అందరికీ నమస్కారం. నా పేరు వంశీ కృష్ణ. మాది వింజమూరు మండలం చాకలికొండ. నేను అక్కడ ఇప్పుడు ఎంపీటీసీగా ఉన్నాను. పోయిన గత ఎంపీటీసీ ఎలక్షన్స్లో 2020లో జరిగిన ఎలక్షన్స్లో నేను అక్కడ ఎంపీటీసీగా గెలుపొందాను. ఆ రోజున్న పరిస్థితుల కారణంగా ఎలక్షన్లు కంటిన్యూగా జరుగుతాయనడం, వాయిదా పడుతున్నప్పుడు నేను కూడా స్వామి, నేను కానీ గెలిస్తే మా ఊరు రామాలయం నుంచి తిరుమలకి ఉట్టికాలన మహాపాదయాత్ర చేస్తాను మొక్కున్నాను. దేవుడి దయ వల్ల ఆ దేవదేవుడు మా ఊరి ప్రజల్లో గెలిపించాలనే సంకల్పం ఆయన చేయడము, అదేవిధంగా నాకు జగనన్న ఆధ్వర్యంలో బీఫామ్ ఇప్పించడము, ఇవన్నీ జరిగినాయి. ఇప్పటికే 4 సంవత్సరాలు అయింది. ఈ మహాపాదయాత్ర ఎప్పుడో తీర్చుకోవాల్సింది. ఈ రోజు నుంచి మా ఊరు రామాలయం మీదుగా వెళ్తా ఉన్నాను. వెళ్తూ వెళ్తూ దుత్తలూరు మార్గ మధ్యంలో ఈరోజు నైట్ ఇక్కడే హాల్ట్ ఉండదలుచుకున్నాను. ఈ మహాపాదయాత్రలో నేను ఆ దేవదేవుని కోరుకునేది ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా మా యొక్క జగనన్న ఆశీర్వాదాలు, అదేవిధంగా మా ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్న రేపు రాబోయే ఎలక్షన్స్లో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.